హాయ్ అండి, ఈరోజు మనం మలై లడ్డుని ప్రిపేర్ చేసుకుందాం. ఇది చాలా టేస్టీ అండ్ ఈజీగా చేసుకోవచ్చు. దీన్ని మనం కృష్ణాష్టమి స్పెషల్గా కృష్ణుడికి కూడా నైవేద్యం పెట్టచ్చు. ఫస్ట్ దీనికి మనం ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి కొంచెం కరగనివ్వండి. ఒక టూ త్రీ ఐటమ్స్తోనే ఈ రెసిపీ అయిపోతుందండి. చాలా ఈజీ, ఫాస్ట్గా కూడా అయిపోతుంది. కరిగిన తర్వాత అందులో సన్నగా కోసుకున్న కాజూస్ని వేసుకోండి. కాజూస్ దోరగా వేగిన తర్వాత మనము దాన్ని ఒక బౌల్లోకి పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇది అచ్చం స్వీట్ షాప్లో చేసినట్టే వస్తుందండి. ఇందులోకి మరో రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని అందులో హాఫ్ కప్ మైదాని మనం వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత వేసుకోండి. మైదా ఎలాంటి లంప్స్ లేకుండా, ఉండలు లేకుండా మనం కలిగి పెట్టాలి. అలా కరిగిన తర్వాత మైదాని సన్న మంట మీద ఒక టూ త్రీ మినిట్స్ కలిగి పెట్టండి. దీనికి హాఫ్ కప్పు మైదాకి వన్ కప్పు మిల్క్ పౌడర్ పడుతుందండి. ఫస్ట్ మైదాని ఎలాంటి లంప్స్ లేకుండా వేపి సన్న మంట మీద వేపాలి. కొంచెం కలర్ చేంజ్ అయినగానే మనం దీన్ని ఆఫ్ చేయాలి. ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. అలా చల్లారిన మిశ్రమంలో ఒక కప్పు మిల్క్ పౌడరు, ఒక హాఫ్ కప్పు షుగర్ పౌడరు, కొంచెం ఇలాచి, ఇలాచీని షుగర్లో వేసి పౌడర్ చేసుకోండి. తర్వాత దోరగా వేపి పక్కన పెట్టుకున్న కాజూస్ అవన్నీ వేసి మనము చక్కగా కలుపుకుందాం. అలా కొంచెం కలిపిన తర్వాత కొంచెం కొంచెంగా మనం ఇందులో నెయ్యి వేసుకోవాలి. ఎక్కువేమి నెయ్యి పట్టదండి, కొంచెం కొంచెంగా నెయ్యి వేసుకోండి. అలా కలిపెడుతూ లడ్డు అయ్యేటట్టుగా కొంచెం కొంచెంగా మనము నెయ్యి వేసుకొని ఉండ చేసేయటమే. ఇలా ఈజీగా మలై లడ్డు ప్రిపేర్ చేయొచ్చండి. కృష్ణుడికి ఎంతో ఇష్టమైన పాలతో, పాల పిండితో మనం ఈ లడ్డూని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా లడ్డూస్ అన్నీ ప్రిపేర్ చేసి కృష్ణుడికి చక్కగా నైవేద్యం పెట్టేసేయండి.